ఈ సమయం ముందు కీర్తన గ్రంథం యాభై ఆరో అధ్యాయము తొమ్మిదో వచనంలో, నేను మొరపెట్టి దినమున నా శత్రువులు వెనకకు తిరుగుదురు. చూడండి, దేవునికి మనం మొరపెట్టినప్పుడు ఇక్కడ కీర్తనకారుడు అంటున్నాడు, నేను మొరపెట్టిన దినమున నా శత్రువులు వెనకకు తిరుగుతారంట. దేవుని స్తోత్రం. మన పితరులు చాలామంది మొరపెట్టినప్పుడు దేవుని స్తోత్రం అవి శత్రువులు వెనక్కి తిరిగారు. దేవుని స్తోత్రం. మోషే మొరపెట్టినప్పుడు దేవుని స్తోత్రం ఎర్ర సముద్రం రెండు పాయలుగా చీలింది. శత్రువు ఏం చేస్తే శత్రువు రథములు సముద్రంలో పడిపోయినాయి, శత్రువులు నశించిపోయారు. దేవుని స్తోత్రం. అది ఏ శత్రువు అయినా, ఏ శత్రువు అయితే మిమ్మల్ని బాధిస్తుందో దేవుని స్తోత్రం, దావీదు వలె మనం మొరపెడితే దేవుని స్తోత్రం మన శత్రువులు, ఏ శత్రువు, అది రోగం అవ్వచ్చు, దేవుని స్తోత్రం, మిమ్మల్ని బాధించే ఏ శత్రువు అయినా వెనక్కి మళ్ళుద్దంట. ఆమేన్. మనం కూడా అలాగ ప్రార్థన చేసుకోవాలి దావీదులాగా. అప్పుడు దేవా, నీవు మరణము నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు, నీవు జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించుచున్నట్లు జారి పడకుండా నీవు నా పాదములు తప్పించి ఉన్నావు. ఆమేన్. మనం కూడా కీర్తనాకారుల్లాగా ప్రార్థన చేసినట్టయితే మన శత్రువులు వెనక మళ్ళించి మన శత్రువుల ఎదుట దేవుడు మనకు భోజనం సిద్ధపరుస్తాడు. దేవుడు ఈ మాటలు దీవించును.